అప్పుడు మాత్రమే గోవుని తీసుకొస్తాం, అప్పుడు మాత్రం ఆవు గుర్తొస్తుంది. ఇప్పుడు ఈ రోజు అయితే ఫ్యాషన్ అయిపోయింది, ఒక వెండి ఆవును ఒక బంగారు ఆవు విగ్రహంగా తీసుకొని వస్తున్నారు. కానీ అమ్మ, ఒక ఇంటి గృహప్రవేశానికి ఆవును ఎందుకు తీసుకొస్తారు? ఎందుకంటే మనం ఇల్లు కడుతున్నప్పుడు ఎన్నో కోట్ల జీవరాశులు చనిపోతాయి, ఒక్కొక్క దగ్గర ఎన్నో జీవరాశులు చనిపోతాయి. అలాంటి జీవరాశులు చనిపోయినప్పుడు ఆ ఇంటి అంటే మనం కట్టిన ఇల్లంతా ఒక అశుభంగా ఉంటుంది. అలాంటి అశుభాన్ని తొలగించేది ఒక గోవు మాత్రమే. ఎక్కడైతే గోవు గింతలు పడతాయో ఈ భూమి పూర్తిగా ఒక వైబ్రేషన్స్ వచ్చి పవిత్రమైపోతాయి. అందుకే మనం గోవును గృహప్రవేశానికి గోవులను తీసుకొని వెళ్తాం. మనం బాగుంటాం కాబట్టి గృహప్రవేశానికి గోవులను తీసుకొస్తాం. మీకు ఆరోగ్యం కావాలంటే దయచేసి ఆవును ఎవ్వరు కూడా విస్మరించకండి. ఎక్కడైతే ఆవుల రక్షణ ఉందో మనం అక్కడే రక్షించబడతాం. మన పిల్లల ఆరోగ్యం దృష్టిలో పెట్టుకొని మీరు మీకు తెలియకపోతే యూట్యూబ్ లో సెర్చ్ చేయండి. స్వచ్ఛమైన దేశీవాలి ఆవుకు మూపురం ఉంటుంది, కింద గంగడోలు. ఇది మాత్రమే మన దేశీవాలి ఆవు. ఈరోజు ఇజ్రాయెల్ లాంటి ముస్లిం దేశాలు కూడా మన దగ్గర ఉన్న ఒంగోలు జాతి ఆవు తీసుకెళ్లి ఈరోజు 30